మరి పాలాపం చేశారండి, త్యాగం చేశారు. ఎందుకంటే మరి శ్రీకృష్ణన్న గారు 30 సంవత్సరాలు మట్టించి చాలా కష్టపడ్డాడండి. ఆయన వర్షమనగా ఎండనగా వాననగా మరి వీధి వీధులకు తిరిగి మరి మా కొరకు ఎంతగానో కష్టపడ్డాడు. మరి చాలా మంది ఆయన కూడా తిరిగిన వారు చాలా మంది కూడా కాలం చేశారు. అయినా కానీ వారి పిల్లలు చూస్తున్నారండి ఈ రోజుని వర్గీకరణ జరిగినందుకు మరి చాలా సంతోషిస్తున్నాం ఈ రోజుని. ఆ సంతోషంగా మేము ఈ రోజుని ఇక్కడికి రోడ్డు మీదకి వచ్చి మేము మరి పాలాభిషేకం చేస్తానికి కారణం జరిగిందండి. మరి ఆయనకి ఎంతగానో రుణపడి ఉంటాము. అలాగే దీనికి కూడా వెనకాలండి నడిపించిన వారందరికీ కూడా నా హృదయపై నమస్కారం చెల్లించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎస్పీ వర్గంలో భాగంగా ఈ రోజు నరసాపురం టౌన్ లో మా దేవుడు మందకృష్ణ శ్రీ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అన్న గారికి పాదాభిషేకం అంటే పాలాభిషేకం చేయడం జరిగింది. అన్నకు ఏబీసీ సాధించినందుకు శాసనమండలిలో తీర్మానం త్వరగా అవ్వాలని కోరుకుంటూ మన మందకృష్ణ మాదిగ గారికి మేము ముందుగా రుణపడి ఉన్నాము. ఎందుకంటే మందకృష్ణ మాదిగ గారికి ఎంత రుణపడి ఉన్నామో మా దేవతైన బట్టి మందకృష్ణ భార్య అయినటువంటి అమ్మగారు ఎంత రుణపడి ఉన్నాము. ఎందుకంటే ఆ రోజు అమ్మగారు సహకరించకపోతే ఈ రోజు ఉద్యోగం సాధించడమే కాదు. ఎందుకంటే గత ప్రాంతాల నుంచి అమ్మగారు పిల్లల్ని చూసుకుంటూ అన్నగారు సపోర్ట్ చేయడం వల్ల మేము ఉద్యోగం సాధించగలిగాం. అన్నగారు ఏబీసీ వర్గాలు సాధించి మాకు ఉద్యమంలో అందరికి ఉద్యోగాలు రావాలని తాపత్రయంతో అన్నగారికి ఉద్యోగం రాదండి ఈ టైంలో, కానీ మా కోసం ఆయన పోరాడి ఈ రోజు నాకు అంత ఉద్యోగాలు కావాలి, మాతో పాలంగా 59 కులాలు లాసిపోతున్నాయని 25 30 కులాల పరంగా 59 కులాలు లాసిపోతాయి కాబట్టి మాకు ఉద్యోగాలు రావాలనే ఉద్దేశంతో అన్నగారు ఏబీసీ వర్గాలు సాధించారు. ఆ సాధించినందుకు అన్నగారికి పాదవందనాలు. అలాగే అమ్మగారికి వదిన అమ్మగారికి ముందు నా పాదవందనాలు. ఎందుకంటే అమ్మగారికి నా పాదవందనాలు చెప్పుకుంటూ సందర్భంగా అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకున్నాం.
నా పేరు గరికపూడి జేమ్స్ రాజ్ మాదిగా, నేను ఎంఆర్పిఎస్ సీనియర్ లీడర్ని. ఈరోజు నరసాపురం నియోజకవర్గంలో పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మందకృష్ణ మాదిగ గారు ఎంఆర్పిఎస్ ప్రారంభించి 30 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి పోరాటం చేసి యావత్ సమాజానికి మేలు చేయటమే కాకుండా ఎస్సీలో ఉన్నటువంటి 59 ఉపకులాలకి న్యాయం చేసినటువంటి వ్యక్తి ఆయన పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు. ఈరోజు అసెంబ్లీలో మరి ఏకగ్రీవ తీర్మానం జరగడం జరిగింది. దానికి పురస్కరించుకొని ఆయన సాధించినటువంటి ఎస్సీలకు, ఎస్సీ ఉపకులాలకు సాధించినటువంటి వర్గీకరణ భాగస్వామ్యంగా దానికి మరి మాదిగలు, మాదిగ ఉపకులాలు వారికి ధన్యవాదాలు తెలియజేయడానికి పాలాభిషేకం చేయడం జరిగింది. మాదిగలకే కాకుండా అనేక ఉపకులాలకి, లేకపోతే అనేక ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకి న్యాయం చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు ఈ సమాజంలోనంటే పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారని ఈ సభాముఖంగా తెలియచేయటం జరుగుతుంది. ఆయన సాధించినటువంటి మరి అనేక విజయాలను చెప్పుకోవాలంటే ఆరోగ్యశ్రీ కావచ్చు, వృద్ధులు వితంతువుల యొక్క పెన్షన్ కావచ్చు, మరి ఇంకా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి ఉన్నాయని మరి తెలియజేస్తూ ఉన్నాం. ఆయన మరి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు మరి ఎన్నో విజయాలను సాధించి మరి సమాజానికి అన్ని వర్గాల వారికి అన్ని వర్గాల వారికి కూడా న్యాయం చేసినటువంటి వ్యక్తి అని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. మరి అదేవిధంగా ఈనాడు ఎస్సీలో ఉన్నటువంటి 59 ఉపకులాలు కూడా న్యాయం జరిగిందని మేము సగర్వంగా మరి తెలియజేసుకుంటూ ఉన్నాం. మరి అదేవిధంగా ఇంకా మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి ఆయన మరి ఉన్నారని మేము సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
నా పేరు అశోక్ కారుమంచి, నరసాపురం నియోజకవర్గ అధ్యక్షుడిని. ఇక్కడ 30 సంవత్సరాలు ఈ పోరాటంలో మంద అన్న ఎన్నో త్యాగాలు చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, ప్రాణ త్యాగాలు చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళంతా ఫలితమే ఈరోజు ఎస్సీ వర్గీకరణ అయింది. ఈ రోజు పాలాభిషేకం జరిగిందంటే ఇవాళ ఎస్సీ వర్గీకరణ అయినందుకు అన్నకి పాలాభిషేకం నరసాపురం నియోజకవర్గంలో చేయడం జరిగింది. అన్నకి నిజమైన పాలాభిషేకం అంటే ప్రతి ఒక్కరూ కూడా ఎస్సీ వర్గీకరణ ద్వారా జాబులు తెచ్చుకోవాలి. అదే అసలైన అన్నకి ఇచ్చే గ్రీటింగ్స్.